రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీల అమల్లో దారుణంగా విఫలమైందని బీజేపీ శాసనసభ పక్ష ఉపనేత ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ధ్వజమెత్తారు. ప్రభుత్వం దగ్గర కనీసం ఒక్క రూపాయి కూడా లేదని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంగీకరిస్తున్నారని ఆయన ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అభివృద్ధి పని వెనుక కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తున్న లక్షల కోట్ల నిధులు ఉన్నాయన్నారు. ఇదే క్రమంలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్యలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చిన పాయల్ శంకర్తో మా ప్రతినిధి Naresh Kumar face to face.
ఎన్నికల పర ప్రచారంలో భాగంగా ఇటు ప్రధాన పార్టీలన్నీ ప్రచార హోరు ప్రచార పర్వంలో ముందుకు సా దూసుకుపోతున్నాయి. మరి ఈ క్రమంలోనే ఇప్పుడు బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులను గెలిపించే దిశగా బీజేపీ వ్యూహాత్మక ప్రణాళిక రూపొందిస్తూ సన్నాహక సమావేశాలు కూడా రూపొందిస్తుంది. మరి ఈ క్రమంలోనే ఇటు బీజేపీ శాసనసభ పక్ష ఉప నేతగా ఉన్నటువంటి ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మరి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పది మున్సిపాలిటీలతో పాటు మంచిర్యాల కార్పొరేషన్లో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ప్రణాళికలు కూడా రూపొందిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే ఎన్ని స్థానాలు కైవసం చేసుకుంటారు, మరి ఎన్ని పీఠాలు సాధించుకునే దిశగా ఇప్పుడు వారు ఏ హామీలు ఇవ్వబోతున్నారని చెప్పేసి ప్రస్తుతం వారితో మనతో పాటు ఉన్నటువంటి ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు పది మున్సిపాలిటీలతో పాటు కార్పొరేషన్లో ఎన్ని స్థానాలు కైవసం చేసుకోబోతున్నారు, ఏ విధమైనటువంటి హామీలతో ముందుకు సాగుతుంది?
మెజార్టీ స్థానాలని భారతీయ జనతా పార్టీ గెలవబోతా ఉన్నది. ప్రత్యేకంగా ఈ యొక్క మంచిర్యాల మేయర్ కూడా భారతీయ జనతా పార్టీ కాబోతాం. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు నిండు మనసుతో భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించడానికి ముందుకు వస్తా ఉన్నారు. రెండు సంవత్సరాల ఈ కాంగ్రెస్ పాలనలో ఎక్కడా కూడా ప్రజలకు మంచి జరగలేదు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అనేక హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క హామీని కూడా ఈరోజు అమలు చేయక, పూర్తి చేయక ప్రజలకు ఇబ్బంది పెడతా ఉన్నది. ఈ పరిస్థితి అంతా కూడా ప్రజలకు అర్థమయ్యింది. స్వయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే మాట్లాడుతూ ఉన్నారు, నా దగ్గర నయా పైస లేదు, చెల్లి గవ్వలేదు, నన్ను కోసిన రూపాయి రాదని. అటువంటప్పుడు ప్రజలకు అన్ని విషయాలు అర్థమైనాయి. ఈరోజు పట్టణాలకు ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయలు పట్టణాల అభివృద్ధి కొరకు నిధులు ఇస్తున్నది. అది కేవలం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి వల్లనే సాధ్యమవుతా ఉన్నది. అందుకే పట్టణ ప్రజలు అదేవిధంగా ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి అభివృద్ధికి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తే తప్ప రాష్ట్ర ప్రభుత్వం రూపాయి ఇయ్యలేదని వాళ్ళకి అర్థమైంది. ఆ రకంగా ప్రతి ఒక్క విషయాన్ని పట్టణ ప్రజలందరికీ కూడా మా కార్యకర్తలు మేమంతా కూడా ఇంటింటికి వెళ్ళి చెప్తా ఉన్నాం. అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి విషయం, ఈరోజు సోషల్ మీడియా ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తున్నది, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తున్నది ప్రతి నిమిషం తెలుసుకుంటున్నటువంటి ప్రజలు గొప్పగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అదేవిధంగా ఈ మంచిర్యాల పట్టణాన్ని రేపు వచ్చేటటువంటి అన్ని విషయాలలో కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేకమైన నిధులు తీసుకొస్తాం, స్మార్ట్ సిటీగా కూడా మార్చడానికి అన్ని రకాలుగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని రేపు ఒప్పించి ఈ మంచిర్యాల పట్టణానికి ప్రత్యేకమైన స్థానాన్ని తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. అందుకే మంచిర్యాల పట్టణ ప్రజలందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి, పట్టణాన్ని కలిసి అభివృద్ధి చేసుకుందామని పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సరే, ఒకటి ఇప్పుడు మహేష్ కుమార్ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గారు ఒక వ్యాఖ్యలు కూడా చేశారు. ఇప్పుడు జాతీయ అధ్యక్షుడు బీజేపీ జాతీయ అధ్యక్షుడు ఉన్నటువంటి నితిన్ నబీన్ గారు ఇటు ప్రచార పర్వంలో పాల్గొనేందుకు వస్తున్నటువంటి క్రమంలోనే ఇటు మత విద్వేషాలను రెచ్చగొట్టేందుకే వస్తున్నారు, ఆయన వాళ్ళు బీజేపీ తెలంగాణలో జీరో అని చెప్పేసి ఒక వ్యాఖ్య చేసింది. దీనిపై మీరేమంటారు?
పాత పది జిల్లాల్ని పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, కానీ భారతదేశాన్ని పరిపాలిస్తున్న బీజేపీ పార్టీ. ఎక్కడా కూడా మత విద్వేషాలు రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు, ఆ ఆలోచన మాకు లేదు. స్వచ్ఛందంగా ప్రజలు భారతీయ జనతా పార్టీని అనుకరిస్తున్నారు. ప్రజలు ఈరోజు భారతీయ జనతా పార్టీని ఆశీర్వదిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ మీ గురించి మాట్లాడేటప్పుడు, భారతీయ జనతా పార్టీ నాయకుల గురించి మాట్లాడేటప్పుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఈరోజు ఈరోజు ఇన్ని రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ ప్రజలకు మంచి చేస్తేనే అధికారంలో ఉన్నది. అందుకు వచ్చేటటువంటి మున్సిపల్ ఎన్నికల్లో వాళ్ళ సర్వేలలో తేలింది భారతీయ జనతా పార్టీ మెజార్టీ స్థానాలు గెలిచేటటువంటి అవకాశం ఉన్నదని తెలిసి ఈరోజు భయపడి ఆ రకమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నీతితో విలువలతో కూడినటువంటి రాజకీయం చేస్తుంది భారతీయ జనతా పార్టీ.
చివరిగా ఒక ప్రశ్న, ktr గారు ఇప్పుడు రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి బంధువులకు సంబంధించి ఒక బినామీ కంపెనీని సృష్టించి ఆరు వేల కోట్ల స్కామ్ అనేది ఇంతకుముందు ప్రెస్ మీట్లో చెప్పారు, దానికి మీరేం చెప్తారు? కేఎల్ఎస్ఆర్ అని చెప్పేసి ఒకటి ఇన్ఫ్రా కంపెనీ తోటి ఆరు వేల కోట్ల ప్రాజెక్టును దివాలా తీసిన కంపెనీకి ఎట్లా అప్పచెప్పారని చెప్పేసి అన్న, దీనిపై మీకు కామెంట్.
గతంలో టీఆర్ఎస్, రెండేళ్లుగా కాంగ్రెస్ పార్టీ, ఆ ఇద్దరు కూడా తోడు దొంగలే. గతంలో ktr వాళ్ళ బామ్మరికి దోచిపెట్టిండు, ఈరోజు ఈయన బామ్మరికి ఇస్తుండొచ్చు. కానీ కాంగ్రెస్ టీఆర్ఎస్ కలిసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినాయి. అందుకే మేము అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తే తప్ప, భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే తప్ప ప్రజలకు మంచి జరగదు. కాంగ్రెస్ పార్టీ ఈ రోజు దోచుకుంటున్నది, టీఆర్ఎస్ పార్టీ గతంలో దోచుకున్నది. ఒక నాణానికి బొమ్మ బొరుసు ఆ రెండు రాజకీయ పార్టీలు, వాళ్ళు అవినీతి చేశారు, వీళ్ళు అవినీతి చేసిండ్రు. అందుకే వీళ్ళ అవినీతి చిత్రం అంతా కూడా విప్పాలంటే భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమవుతుంది.
మొత్తంగా చూసుకుంటే గతంలో పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీతో పాటు ఇటు ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అవినీతి పాలనే సాగింది, ఇటు రాష్ట్రాన్ని దోచుకున్నారని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలోనే మున్సిపాలిటీ ఇప్పుడు ఎన్నికల్లో ఇటు అధికార పార్టీతో పాటు గతంలో పాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అవినీతిని ఎండగడుతూ ప్రజల్లోకి తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వం మున్సిపాలిటీలు అభివృద్ధి చెందాలంటే కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులతోనే అభివృద్ధి చెందాలని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఇటు ప్రజలందరూ గమనిస్తున్నారు, నాయకులను గెలిపించి పీఠాలు ఎక్కువ స్థానాలను కూడా కైవసం చేసుకునే దిశగా వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్నారంటూ ఖచ్చితంగా మేము సాధించుకుంటాం చెప్పి జెండా ఎగరవేస్తామని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మల్లేష్తో నరేష్, Mega nine TV, Mancherial.